ఆక్సిజన్ లెవెల్స్ పెంచే ఫ్రూట్స్ లిస్ట్ ఇదే. తక్కువ ఆక్సిజన్ లెవెల్స్ వల్ల అలసట, శ్వాస ఇబ్బంది, గుండె బలహీనత వస్తుందా? ఈ ఫ్రూట్స్ తింటే లంగ్స్ బలపడతాయి, ఆక్సిజన్ సప్లై పెరుగుతుంది. 1 దానిమ్మ, పొమెగ్రానెట్. ఇది రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది, హెమోగ్లోబిన్ పెంచి ఆక్సిజన్ సరఫరా ఎక్కువ చేస్తుంది. 2 కివి. ఇది విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండి ఊపిరితిత్తుల పనితీరు మెరుగుపరుస్తుంది. ఇక 3 బెర్రీలు, బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీ. ఇది ఫ్రీ రాడికల్స్ తగ్గించి రక్తంలో ఆక్సిజన్ రిటెన్షన్ పెంచుతుంది. ఇక 4 సీతాఫలం, కస్టర్డ్ యాపిల్. దీనిలో ఐరన్ మరియు మ్యాగ్నీషియం ఎక్కువ. ఇది రక్తంలో ఆక్సిజన్ ట్రాన్స్పోర్ట్ పెంచుతుంది. ఇక 5 యాపిల్. ఇది లంగ్స్ ఫంక్షన్ బాగు చేస్తుంది, ఆస్తమా, శ్వాస సంబంధిత సమస్యలు తగ్గిస్తుంది. ఎక్స్ట్రా టిప్, రోజు 2 లేదా 3 లీటర్లు నీరు తాగండి. గ్రీన్ లీవ్ వెజిటేబుల్స్ కూడా ఆక్సిజన్ లెవెల్స్ను పెంచుతాయి. Iron, vitamin C, anti oxidants ఎక్కువగా ఉన్నటువంటి ఫ్రూట్స్ ఆక్సిజన్ లెవెల్స్ని సహజంగానే పెంచుతాయి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.